హలో అండి, ఈరోజు వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ని మీతో షేర్ చేస్తున్నాను. అవేంటో మిస్ కాకుండా ఉండాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనకి బట్టలకి పసుపు మరకలు అంటినప్పుడు అవి ఈజీగా పోవాలి అంటే ఇలా ట్రై చేయండి. ఇంట్లో ఇలా ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఈ టాబ్లెట్స్ తీసేసుకోవాలి. ఈ ఎక్స్పైరీ అయిపోయిన టాబ్లెట్స్ వల్ల మనకు చాలా యూజెస్ అనేవి ఉంటాయి. ఈ టాబ్లెట్ని తీసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని మనము బట్టలు వాష్ చేయడానికి యూజ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని వాటర్ తీసేసుకొని ఈ పౌడర్ని అందులో వేసాను. తర్వాత కొంచెం డిటర్జెంట్ పౌడర్ వేసేసుకొని ఏవైతే పసుపు మరకలు ఉంటాయో ఆ క్లాత్ని ఈ వాటర్లో వేసేసి ఒక 5 to 10 minutes వరకు నాననివ్వాలి. 5 to 10 minutes తర్వాత బాగా నానిన తర్వాత ఇలా చేత్తో రబ్ చేసామనుకోండి, మనం వేసిన టాబ్లెట్స్ సర్ఫ్ వల్ల మరకలు అనేవి ఈజీగా పోతాయి. ఎక్కువగా పసుపు మరకలు ఉంటే ఎక్కువగా రబ్ చేయాలి. మనం రబ్ చేస్తూ ఉండగానే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. రబ్ చేసిన తర్వాత పసుపు మరకలు అనేవి హాఫ్ వరకు పోయాయి కదా. వీటిని బాగా ఎండలో ఆరేసుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఆరేసుకుంటే మనకు ఈ మరకలు అనేవి ఈజీగా పోతాయి. చూడండి, ఆరిన తర్వాత మనకు పసుపు మరకలు అనేవి ఏమీ కనబడట్లేదు. పసుపు బట్టల్ని నీడలో అసలు వేయద్దు, ఎండలో వేస్తేనే మరకలు అనేవి పోతాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎక్కువగా రుబ్బుకున్నప్పుడు అది ఎక్కువగా పులిసిపోయి బాగా పొంగి బయటకు వస్తుంది. మనం వేసిన బౌల్లో నుండి పొంగి బయట కింద పడిపోతుంది కదా, అలా పొంగకుండా ఉండాలి అంటే వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గాజు గ్లాస్ తీసేసుకొని పిండి మధ్యలో పెట్టుకొని మూత పెట్టుకున్నాం అనుకోండి, తర్వాత రోజు పిండి పొంగినా కానీ పాత్రల నుండి బయటకు రాకుండా ఉంటుంది, ఎక్కువగా పులవకుండా ఉంటుంది. చూడండి, నేను తర్వాత రోజు చూపిస్తున్నాను. పిండి ఎంత పొంగినా కానీ గిన్నెలో నుండి బయటకు రాకుండా ఉంటుంది, పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇది ఇడ్లీ పిండి దోశ పిండికి చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, టైల్స్ దగ్గర ఎక్కువగా మురికిగా ఉన్నప్పుడు దాన్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఒక పాత సాక్స్ తీసుకోవాలి, తర్వాత దువ్వెన తీసేసుకోవాలి. ఈ దువ్వెన్ని సాక్స్లో పెట్టేసుకొని దువ్వెన బయటకు రాకుండా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. టైల్స్ దగ్గర మురికి ఎక్కువగా ఉన్నప్పుడు చీపిరితో రాస్తే అది పోదు కదా, వైపర్తో రాసేసినా కానీ ఆ మురికి అనేది పోదు. కాబట్టి ఇలా సాక్స్లో దువ్వెన పెట్టేసి క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా మురుకుంటే హార్పిక్ వాడాలి, తక్కువ మురుకున్నది అనుకోండి కోల్గేట్ అయినా వాడచ్చు, నార్మల్ డిటర్జెంట్ పౌడర్ అయినా యూజ్ చేయొచ్చు. కోల్గేట్ పెట్టిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని తడి చేసేసుకోవాలి. ఇలా తడి చేసుకున్న తర్వాత ఎక్కడైతే మురుకుందో ఆ టైల్స్ దగ్గర ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు రబ్ చేశారనుకోండి, మురికి అనేది ఈజీగా పోతుంది. మీకు మురికి ఎక్కువగా ఉంటే హార్పిక్ కానీ డిటర్జెంట్ వాటర్ కానీ వేసేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మామూలు మిషన్ దారాలు ఉంటాయి కదా, వాటితో మనము హ్యాంగింగ్స్ అనేవి తయారు చేసేసుకుందాము. బ్లౌజ్కి రెడీ చేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. వీడియోలో చూపిస్తున్నట్లు థ్రెడ్ తీసేసుకొని ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. బ్లేడ్ అయితే ఈజీగా కట్ అయిపోతుంది. నా దగ్గర బ్లేడ్ లేదు కాబట్టి ఇలా సీజర్తో కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా దారాన్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్నామనుకోండి, మనకు థ్రెడ్ అనేది ఈ రకంగా వస్తుంది, పొరలు పొరల్లాగా వస్తుంది కదా. ఈ పొరల్ని ఊడకుండా సూది దారం తీసేసుకొని కుట్టులాగా వేసేసుకోవాలి. ఇలా మిడిల్లో కుట్టులాగా వేసేసుకున్నాం అనుకోండి, దారం అనేది ఊడకుండా ఉంటుంది. ఈ లట్కన్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి, గ్రాండ్గా కూడా ఉంటాయి. వీటిని బ్లౌజెస్కి, కుర్తీస్కి, చుడీదార్స్కి అన్నింటికి హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా మధ్యలో కుట్టులాగా వేసుకున్నాం కదా, ఇప్పుడు దారం అనేది ఊడకుండా ఉంటుంది. దువ్వెన తీసేసుకొని మనం నీట్గా దువ్వుకోవాలి. దారాలు అనేవి అటు ఇటు కాకుండా నీట్గా దువ్వుకోవాలి. ఇలా దువ్వుకున్న తర్వాత మనకు మంచి షేప్ అనేది ఏర్పడుతుంది. మీరు మిడిల్లో స్టోన్ లేస్ అయినా మీకు నచ్చినట్టు వేసేసుకోవచ్చు. నేనైతే స్టోన్ లేస్ పెడుతున్నాను. మీరు ముత్యాలు ఉంటే ముత్యాలైనా పెట్టేసుకోవచ్చు. ఇలా స్టోన్ లేస్ని అతికించుకోవచ్చు. అతికించుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా సూది దారం తీసేసుకొని కుట్టులాగా వేసేసుకోవాలి. స్టోన్ లేస్కి ఈజీగానే కుట్టు అనేది పడుతుంది. ఇలా సూది దారం తీసేసుకొని మధ్యలోకి చిన్న కుట్టులాగా వేసేసుకోవాలి. మనకు అంతగా ఏమీ కనబడదు, అది ఊడకుండా ఉంటుంది లేస్ అనేది. మార్కెట్లో ఇలాంటి లట్కన్స్ కొనాలి అంటే ఎక్కువ ఖర్చు అనేది ఉంటుంది కాబట్టి ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇంకొకసారి దువ్వెన తీసేసుకొని నీట్గా దువ్వుకోవాలి. ఇలా నీట్గా దువ్వుకున్న తర్వాత దారాలు అనేవి మనకు నీట్గా కనిపిస్తాయి, చిక్కులు అనేవి లేకుండా ఉంటాయి. ఇలా దువ్వుకున్న తర్వాత మనకు ఈ రకంగా వచ్చింది కదా, దీన్ని ఆకు షేప్ లాగా కట్ చేసుకోవాలి. సీజర్ తీసేసుకొని ఆకు షేప్ లాగా కట్ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఆకు షేప్లో కట్ చేస్తున్నాను. ఇలా లీఫ్ మోడల్లో ఉంటే మనకు చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. లీఫ్ షేప్లో కట్ చేసిన తర్వాత మనకు ఈ రకంగా వచ్చింది కదా, నేను ఇంకొకసారి దువ్వుతున్నాను. చిక్కులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను మాటి మాటికి దువ్వెనతో దుస్తున్నాను నీట్గా కనబడడానికి. ఇప్పుడైతే మనకు లట్కన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ లట్కన్స్ని బ్లౌజెస్కి, కుర్తీస్కి అన్నింటికి కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ లట్కన్స్ అనేవి ఏ రకంగా ఉన్నాయి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా బ్లౌజెస్కి మ్యాచింగ్ మ్యాచింగ్గా థ్రెడ్ తీసేసుకొని ఈజీగా లట్కన్స్ అనేవి తయారు చేసేసుకోవచ్చు. మనకి ఇవి చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి, గ్రాండ్గా కూడా ఉంటాయి.
ఈ లట్కన్స్ని హాఫ్ శారీస్కి, బ్లౌజెస్కి, కుర్తీస్కి అన్నింటికి వేసేసుకోవచ్చు. ఇవి థ్రెడ్తో చేసినట్టు అస్సలు కనబడవు. మీరు మధ్య మధ్యలో పూసలు కూడా కుట్టుకోవచ్చు. సిల్క్ థ్రెడ్తో కూడా చేసేసుకోవచ్చు. 2 రూపాయల మిషన్ దారంతో ఇంత గ్రాండ్ లట్కన్ అనేది రెడీ అయిపోతుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.